పుట్టినరోజు జరుపుకుంటున్న జెట్ న్యూస్ MD బ్రహ్మానందరావు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని వరంగల్ జిల్లా కొత్తకుండ శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో భద్రకాళి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులచే ఆశీర్వచనాలు అందించి బ్రహ్మానందరావు పేరు మీద అర్చన జరిపారు.
జన్మదివసే భద్రకాళీ మాతానుగ్రహ సిద్ధ్యర్థం కాళీ కాళీ మహాకాళీ భద్రకాళీ.
బ్రహ్మానందరావు గారి జన్మదినోత్సవం సందర్భంగా వీరభద్రస్వామి దేవాలయంలో చక్కగా అర్చన అభిషేకం నిర్వహించడం జరిగింది. వారు ఎల్లకాలము ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ధన కనక వస్తు వ్యాపారాలతో చక్కగా అభివృద్ధి చెందాలని, ఆ వీరభద్రుడి ఆశీర్వచనం ఉండాలని ఆ భగవంతుని కోరడం జరుగుతున్నది. బ్రహ్మానందరావు గారి జన్మదినోత్సవం సందర్భంగా వీరభద్రస్వామి దేవాలయంలో చక్కగా అర్చన అభిషేకం నిర్వహించడం జరిగింది. వారు ఎల్లకాలము ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ధన కనక వస్తు వ్యాపారాలతో చక్కగా అభివృద్ధి చెందాలని, ఆ వీరభద్రుడి ఆశీర్వచనం ఉండాలని ఆ భగవంతుని కోరడం జరుగుతున్నది. బ్రహ్మానందరావు గారి జన్మదినోత్సవం సందర్భంగా వీరభద్రస్వామి దేవాలయంలో చక్కగా అర్చన అభిషేకం నిర్వహించడం జరిగింది. వారు ఎల్లకాలము ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ధన కనక వస్తు వ్యాపారాలతో చక్కగా అభివృద్ధి చెందాలని, ఆ వీరభద్రుడి ఆశీర్వచనం ఉండాలని ఆ భగవంతుని కోరడం జరుగుతున్నది. బ్రహ్మానందరావు గారి జన్మదినోత్సవం సందర్భంగా వీరభద్రస్వామి దేవాలయంలో చక్కగా.